హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో కొలువుదీరిన పెద్దమ్మ తల్లి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఈ రోజు తొలి రోజు కావడంతో ఉదయం మూడు గంటలకు పెద్దమ్మ తల్లి అభిషేకంతో శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆరు గంటల నుంచి భక్తులకు దర్శనానికి అనుమతించారు. నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
దేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం నేను పెద్దమ్మ గుడి ఆలయంలో ఉన్నాను, జూబ్లీ హిల్స్ లో. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఆ పెద్దమ్మ తల్లి ఆలయం మొత్తం కూడా ఒక సర్వంగ సుందరంగా అయితే ముస్తాబు చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ దేవి ఆలయంలో శరన్న నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలను చూసేందుకు భక్తులు అయితే తరలి వస్తున్నారు. ఇక్కడ మనతో పాటు అయితే ఆ అర్చకులు ఉన్నారు, ప్రధాన అర్చకులు. ఒకసారి వారితో మాట్లాడి ఈ శరన్న నవరాత్రి ఉత్సవాల ప్రత్యేకత ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పెద్దమ్మవారు శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు బాలా త్రిపుర సుందరిగా వేంచేసి ఉండి ఆమె చిన్న రూపంలో ఉండి అమ్మవారు భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి ఇంత గొప్ప దేవాలయం వెలవడానికి గొప్ప కారణం కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారు, అలానే వారు వారి భార్య గారు ఇందిరమ్మ గారు, వారి పుత్రులు శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ దేవాలయాన్ని దినదినాభివృద్ధి గావించి భక్తులకి ఎటువంటి లోటు లేకుండా అభిషేకము, మంత్రపుష్పము, అలానే అర్చన, ప్రతి అనుష్ఠానం చూసే భాగ్యం కలిగించారు.
అమ్మవారు ఈ నవరాత్రుల్లో ఏ రూపాల్లో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు?
అమ్మవారు మనకి మొదటగా బాలా త్రిపుర సుందరి, తర్వాత గజలక్ష్మి, గాయత్రి, అన్నపూర్ణ, అలానే మనకి సరస్వతి ఉంది కదా మూల నక్షత్రంలో, తర్వాత దుర్గాదేవి, మహిషాసురమర్దిని పెదమాంబ రూపంలో అమ్మవారు ఇక్కడ వేంచేసి పెద్దమాంబ రూపంలోనే అన్ని రూపాలు దర్శనమిస్తూ ఉంటుంది. కాబట్టి మన భాగ్యనగరంలో ఎక్కడ లేని విధంగా ఎంతమంది భక్తులు వచ్చినా అమ్మ కొంగు బంగారమై ఆమెకు వరాలు ప్రసాదిస్తుంది మన భక్తులకి. కాబట్టి అటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అందరికీ మంచి దర్శనం అయ్యే విధంగా విఐపీనే లేకుండా అందరూ భక్తు సామ అందరూ భక్తులు అమ్మవారికి భక్తులే కాబట్టి, ప్రీతిపాత్రులే కాబట్టి అందరికీ దర్శనమిస్తూ అమ్మవారిని మనం అనుగ్రహిస్తూ ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఈ రోజు నుంచి అయితే పన్నెండు వరకు కూడా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఇలా మొత్తం కూడా ఈ ఆలయాన్ని మొత్తం కూడా సర్వంగ సుందరంగా అయితే దీన్ని ఆ తీర్చడం జరిగింది. అయితే ఇక్కడ మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్.
వైజాగ్. దేవి ఆలయాన్ని చూడడానికేనా?
అవును.
చూస్తున్నారు కదా, మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అయితే తరలి రావడం జరిగింది ఈ ఈ నవరాత్రి ఉత్సవాలను చూసేందుకు. ఇంకా మనతో పాటు ఇక్కడ భక్తులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మేడం చెప్పండి, ఎలా ఉన్నాయి ఉత్సవాలు?
బాగున్నాయండి. మేము ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి. చాలా బాగుంది అమ్మవారు, చాలా చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సైనిక్పురి, సికింద్రాబాద్, సికింద్రాబాద్ నుంచి.
ఇదే ఫస్ట్ టైం అండి అమ్మవారి టెంపుల్కి రావడం. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది అసలు. చాలా అంటే కళ్ళు ఇది ఆనందంతో ఉప్పొంగుతుంది. చాలా సంతోషం, ఫస్ట్ టైం చూస్తున్నాం మేము.
నమస్తే అండి, నేను ఫస్ట్ టైం వచ్చాను. సైనిక్పురి నుంచి వస్తున్నాను. చాలా అందంగా ఉంది. చూస్తేనే అసలు ఇక్కడే కూర్చోవాలి చాలాసేపు అన్నట్టుగా ఉంది. చాలా బాగుందండి.
అయితే ప్రతిరోజు ఈ నవరాత్రి ఉత్సవాలు ఎన్ని రోజులు ఉంటాయి అన్ని రోజులు కూడా అన్నప్రసాద వితరణ కూడా మధ్యాహ్నం ఒంటి గంటకు ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ అధికారులు కూడా మనకు తెలియజేయడం జరిగింది. అయితే అమ్మవారి దివ్యాలంకరణను ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం మూడు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శించుకోవచ్చని ఇక్కడ అర్చకులు తెలియజేశారు. సార్ చెప్పండి, ఉత్సవాలు ఎలా ఉన్నాయి?
ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు బాగా చేస్తారు. ప్రతి ప్రతి పండక్కి చేస్తారు, కానీ దసరా ఉత్సవాలు మటు బాగా చేస్తారు. ఎందుకంటే ఈ ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ప్రీతికరమైన రోజులు. అందుకనే ఇలా అలంకరణ చేసి భక్తులందరికీ మంచి సౌకర్యాలతో ఇక్కడ దర్శనం మంచిగా అయ్యేట్టుగా దేవస్థానం కమిటీ వాళ్ళు చూసుకుంటారనమాట.
అమ్మవారిని దర్శించుకోవడానికి ఆ నార్మల్ డేస్ లోనే కాకుండా, అంటే నార్మల్ డేస్ లోనే ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. అలాంటిది ఇంకా ఇప్పుడు దేవి నవరాత్రి ఉత్సవాలు కాబట్టి ఇంకా భక్తుల తాకిడి పెరుగుతూనే ఉందని ఇక్కడ మనకు చూస్తే అర్థమైపోతుంది. కెమెరామెన్ నరేష్ తో అలేఖ్య, hmtv Hyderabad.